ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబాందలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. భూలోకం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో జరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో జరిగిన నరకంఠాలెన్నో, భూస్వాముల దౌర్జన్యానికి దగ్నమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబాందలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ ఆ చల్లని సముద్ర గర్భం. మానవ కళ్యాణం కోసం రణమిచ్చిన రక్తం ఎంతో, రణరక్కసి కోరాల కృత్యం మార్చిన ప్రసిపానాలెన్నో, కడుపు కోతకు అల్లాడిన కన్నులలో విషాదమెంతో, కడుపు కోతకు అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ఉన్మాదుల కృత్యానికి బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబాందలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ ఆ చల్లని సముద్ర గర్భం. అన్నార్దులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల కనుల నిదురలో వెలిసిన భవితన్యం ఎంతో, పసిపాపల కనుల నిదురలో వెలిసిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబాందలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఓ ఆ చల్లని సముద్ర గర్భం..